సూత్రము దేవ, పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, కృపగల దేవ, నీకే స్తుతులు. సూత్రాలయ సూత్రాలయ సూత్రాలయ. ఉదయకాల సమయమంతా నీ సజీవ రెక్కల చాటున ఎంతగానో ప్రభువ నీ కృపను మా అందరికీ దయచేసి ఉన్న దేవ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఏసయ్యా నాయనా, ఈ దినమంతట్లో నాన్న తండ్రి మా రాకపోకల పనుల్లో నాన్న నువ్వెంతగానో నీ కృపను దయచేసి ఉన్న దేవ స్తుతులు స్తోత్రాలయ. అలాగే నీ సన్నిధానంలో ఉన్న సంపూర్ణ సంతోషం మేము అనుభవించడానికి నీ కృపను మాకు దయచేసిన దేవా నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. యేసురాజా నాయనా తండ్రి, సమయమందు ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. ఎవరు ఏ సమస్యతో బాధపడుతున్నారో ప్రతి ఒక్క సమస్య నుంచి విడుదల దయచేయన. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారికి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేసయ్య. బలహీనతలతో బాధపడుతున్న వారికి సమస్త బలహీనతల నుంచి విడుదల దయచేయన ఏసయ్యా. నానా తండ్రి ప్రభువ, కుటుంబంలో శాంతి లేక సమాధానం లేక ఎంతమంది అయితే ఉన్నారు కుటుంబంలో శాంతిని దయచేసయ్యా, నెమ్మదిని దయచేసయ్యా, నీ కృపంచు తండ్రి ఏసయ్యా. నీకే సూత్రాలయ సూత్రాలయ సూత్రాలయ. తల్లిదండ్రులు బిడలు నన్ను తండ్రి లేని వారిని, తల్లిదండ్రులు లేని వారిని జ్ఞాపకం చేసుకోండి. అనాదిగా ఉన్న ప్రతి ఒక్క బిడని జ్ఞాపకం చేసుకోండి. నీవే తల్లివై తండ్రివై వారిని ఆదరించమని అడుగుచున్నాను తండ్రి. వారికి కావాల్సిన ప్రతి అవసరతలను కూడా తీర్చమని అడుగుచున్నాను తండ్రి. ఎవరైతే ప్రయాణంలో ఉన్నారో ప్రతి ఒక్క బిడ రాకపోకల్లో తోడై ఉండి నడిపించుకోవడానికి, ఎవరైతే ఏ కార్యం తలపెట్టాలని పూనుకుంటున్నారో ప్రతి కార్యం సఫలపరచమని అడుగుచున్నాను తండ్రి. యేసు రాజా నీకే స్తుతులు స్తోత్రాలయ. ప్రతి ఒక్క బిడ పట్ల నీ కృపనుంచిన, ప్రతి ఒక్క బిడ పట్ల నన్ను కనికరముంచిన, రక్షణ లేని బిడను రక్షించుకున్న, రక్షింపబడిన వారిని మరింతగా ఆత్మీయతలో అంతకంతకు వర్ధిల్లింప చేయమని అడుగుచున్నాను తండ్రి. యేసు రాజా నీకే స్తోత్రాలయ. క్రిస్మస్ జన్మదిన వేడుకలు నానా తండ్రి నెలంతా నాన్న జరుపుతున్న ప్రతి ఒక్క బిడ్డలు నాన్న జరుపుకొని నానా తండ్రి నాన్న నేను మహింపరుస్తున్నారు. ప్రతి ఒక్క నాన్న క్రిస్మస్ జన్మదిన వేడుకలు మహిమకరంగా నానా తండ్రి నీ నామానికి ఘనత తెచ్చుకొని అడుచున్నాను తండ్రి. ప్రతి ఒక్క బిడ పట్ల నీ కృప నీ కనికరం దయ ఉంచమని యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.